అందరికీ నమస్తే. ఈరోజు ఒక వేద మంత్రం గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ నల్లమల్ల కొండలలో ఉన్నాము. ఈరోజు ప్రకృతి యొక్క, భగవంతుని యొక్క అద్భుతమైనటువంటి రచన సౌందర్యాన్ని ఆస్వాదించడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఒక వేదమంత్రం గురించి తెలుసుకుందాం. ఓం కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేత్యతం సమాహ ఏవం త్వయి నాణ్యతేతో అస్తి న కర్మ లిప్యతే నరే. యజుర్వేదము 40వ అధ్యాయము 2వ మంత్రం. ఇక్కడ పదం యొక్క అర్థం తెలుసుకుంటే, ఇహ ఈ లోకంలో, కర్మాణి కర్మలను, కుర్వన్ ఏవ చేయుచునే, శతం సమాహ 100 సంవత్సరములు, జిజీవిషేత్ జీవింప తలపవలెను. ఏవం ఏ విధముగా చేయుట వలన, త్వయి నరే నరుడవైన నీయందు, కర్మ కర్మ, నలిప్యతే లిప్తము కాజాలదు, ఇతః న అన్యతే ఇంతకంటే వేరే మార్గం, నా అస్తి లేదు. పదం యొక్క అర్థం ఇది. భావార్థము, మనుష్యుడు నూరేండ్లు బ్రతకవలెను. పరమాత్ముని యొక్క ఆదేశం, మనల్ని పుట్టించినటువంటి భగవంతుని యొక్క ఆదేశం, మనుష్యుడనేవాడు నూరేండ్లు బ్రతకాలి, బ్రతకవలెను. అయితే ఎలా బ్రతకాలి? బ్రతికినంత కాలము కర్తవ్య కర్మలను చేయుచూనే ఉండవలెను. అయితే తను ఎంతకాలం జీవిస్తాడో అంతకాలం వరకు కూడా కర్తవ్య కర్మలు చేస్తూనే ఉండాలి. కర్తవ్య కర్మలు అంటే తెలుసు కదా, బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం. దేవయజ్ఞం అంటే అగ్నిహోత్రం, అలాగే పితృయజ్ఞం, అతిథి యజ్ఞం, బలివైశ్వదేవ యజ్ఞం. ఈ విధంగా 5 రకాలైనటువంటి యజ్ఞాలు ఉన్నాయి. ఇవి కర్తవ్య కర్మలు అని మనకు వేదం చెప్తుంది. ఇవి తప్పనిసరిగా ఈ కర్మలను చేస్తూనే నువ్వు జీవించాలి. అలాగే ఏ ఒక్క క్షణమైనను ఆలస్య ప్రమాదాలకు లోను కాకూడదు. అయితే ఈ కర్తవ్య కర్మలను చేసేటప్పుడు నీవు ఆలస్యము కానీ, ప్రమాదము కానీ, లేదు ఆట విడుపు వాయిదాలు వేయడం కానీ ఇవి ఏవి చేయకూడదు. అలా ఆలస్య ప్రమాదాలకు లోను కాకూడదు, సోమరిగా ఉండకూడదు. ఈ కర్తవ్య కర్మలు చేయుటలో నువ్వు సోమరితనం అనేది ఉండకూడదు. అలా నీవు నూరేళ్ళు జీవించాలి. కానీ ఇవేవి చేయకుండా నువ్వు ఎన్ని ఏళ్ళు జీవించినా కానీ ఏ ఉపయోగం లేదు. పరమాత్ముడు దాన్ని యాక్సెప్ట్ చేయడు. కాబట్టి మనిషి నూరేళ్ళు బ్రతకాలి, తర్వాత కర్మ చేస్తూ బ్రతకాలి. ఏ కర్మ చేయాలి? కర్తవ్య కర్మలు చేస్తూ 100 సంవత్సరాల వరకు జీవించాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నూరేళ్ళు బ్రతకాలి, కర్తవ్య కర్మలు చేస్తూ నూరేళ్ళు బ్రతకాలి. సోమరిగా ఉండకూడదు. కర్తవ్య కర్మలు చేయుటలో ఆలస్య ప్రమాదములు అసలు చేయకూడదు. ఎప్పటికప్పుడు వాయిదా వేయకుండా ప్రతి దినం కర్తవ్య కర్మలన్నీ కూడా చేయాలి. కర్తవ్య కర్మలు అంటే ఉదయాన్నే లేచి బ్రహ్మయజ్ఞం చేయాలి. తర్వాత బ్రహ్మయజ్ఞం తర్వాత దేవయజ్ఞం అగ్నిహోత్రం చేయాలి. తర్వాత మన తల్లిదండ్రులు, వృద్ధులు, పితరులు, గురువులు, విద్వాంసులకు సేవ చేయాలి. నాలుగవది అతిథి, వేద విద్వాంసులకు సేవ చేయాలి, అతిథులకు. తర్వాత బలివైశ్వదేవ యజ్ఞం అంటే మన చుట్టూ ఉన్నటువంటి అన్ని ప్రాణులకు మనం చేతనైనంత అన్నం పెట్టి వాటి యొక్క ప్రాణాన్ని కాపాడుతూ వాటి జీవనానికి మనము తోడ్పడాలి. అంతేగాని జంతువులను కోసుకొని తినడం బలివైశ్వదేవ యజ్ఞం కాదు. జంతువులకు అన్నం పెట్టడం బలివైశ్వదేవ యజ్ఞం. ఈ విధంగా ఈ కర్తవ్య కర్మలను చేస్తేనే సుఖము లభిస్తుంది. కర్తవ్య కర్మ చేయకుండా ఏ వ్యక్తికి కూడా ఎన్నడూ సుఖము లభించదు. ఇది పరమాత్ముని యొక్క ఆదేశం. ఓం తత్ సత్.